ఐబీఐ అంగీకరించిన అన్ని డిమాండ్లను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్ యూనియన్ ఆధ్వర్యంలో ఒంగోలులోని నెల్లూరు బస్టాండ్ కూడెల్లో నిరసన ప్రదర్శన చేపట్టారు ఈ సందర్భంగా యూనియన్ జిల్లా కన్వీనర్ కె రాజీవ్ రతన్ దేవ్ మాట్లాడుతూ వారానికి ఐదు రోజులు పని దినాలు బ్యాంకు ఉద్యోగుల పింఛన్ అప్డేట్ అమలు చేయాలని డిమాండ్ చేశారు అన్ని బ్యాంక్ పరిధిలో ఉన్న ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని కోరారు డిమాండ్ల సాధన కోసం మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదున దేశవ్యాప్తంగా చేపట్టనున్న సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో నాయకులు రామయ్య కృష్ణారెడ్డి బ్రహ్మనాయుడు రవీంద్రబాబు బ్రహ్మయ్య పాల్గొన్నారు చల్లదంట్లోనే పోయారు అదే విషయంలో ఇక్కడ మనం వచ్చిన సందర్భం మన యొక్క లక్ష్యం ఏంటిదనేది ఒంగోలు వీధుల ద్వారా ఈ డిమాన్స్ట్రేషన్స్ ద్వారా పార్లమెంట్ వరకు వినపడాల్ కాంగ్రెస్ సో విల్ బి స్టార్టింగ్ ద స్లోగన్స్ పబ్లిక్ సెక్టార్ వి డిమాండ్ వి డిమాండ్ వి డిమాండ్ స్టాప్ ప్రైవేటైజేషన్ వి డిమాండ్ వి డిమాండ్ వి డిమాండ్ స్టాప్ ప్రైవేటైజేషన్ వి డిమాండ్ వి డిమాండ్ స్ట్రైకియట్ మా చాంప్టర్ డిస్ట్రిబ్యూషన్ అమంగ్ ఆఫ్ ఎంప్లాయస్ అండ్ ఆఫీసర్స్ న్యాయపోస్ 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 సిస్టమ్ నేస్ అగైన్స్ ఎంప్లాయస్ అండ్ ఆఫీసర్స్ న్యాయపోస్ న్యాయపోస్ హేల్ సౌట్ సో The man, we demand. About this outsourcing with the man, Find demand. For the banking with the man, we have been march marching, We long long low. Are you teaching the bath? Are you teaching the long Are you teaching the For the Legal register temporary staff, like free to well, people, Excel, we demand. Legal register temporary staff, we demand. Find a banking, we demand. Find a banking, we demand. Fight a banking, we demand. Find a banking, we demand. All your in the bath. Comrade, comrade, in the Comrade, comrade, in the Banker, banker, in the Banker, banker, in the bath. We have long ూట్మెంట్ వి డిమాండ్ ఎడీక్వేట్ రిక్రూట్మెంట్ ఇన్ ఆల్ క్యాడస్ వి డిమాండ్ రెగ్యులరైన్ ఆఫ్ టెంపరీ ఎంప్లైస్ వి డిమాండ్ రెగ్యులరైన్ ఆఫ్ టెంపరీ ఎంప్లైస్ వి డిమాండ్ సేఫ్టీ ఆఫ్ బ్యాంక్ వర్కర్స్ వి డిమాండ్ Safety of bank workers we demand. We, demand, we demand. Outsourcing of permanent jobs we oppose. Outsourcing of permanent jobs we oppose. Outsourcing of permanent jobs we oppose. Outsourcing of permanent job, we oppose. EFBU, march, on, march on. Strike ahead march on. Strike ahead march on. <laughs>

ఈ రోజు కూడా పోరాడుతున్నాము రేపు కూడా పోరాడతాము సాధించుకుంటాము నిన్నటి విజయం నిన్నటి విజయం రేపటి విజయం రేపటి విజయం నేటి విజయం నేటి విజయం అంత రాజీవ్ అండి యునైటెడ్ ఫోరమ్ ఆఫ్ బ్యాంక్స్ యూనియన్కి కన్వీనర్గా నిన్ననే ఎన్నికయ్యాను నేను యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్స్ యూనియన్ అంటే అన్ని బ్యాంకులకి కలిపి తొమ్మిది యూనియన్లలో అందరం కలిసి ఉన్న యూనియన్ ఇది యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్స్ యూనియన్ మేము అందరం కలిసి చేస్తున్న ఈ పోరాటం ఇది దీనిలో మేము ముఖ్యంగా మేము అనుకున్న మా డిమాండ్స్ ఏంటంటే చాలా కాలం నుంచి చూస్తుంటే మనకి బ్యాంకులో అందరూ రిటైర్ అయిపోతున్నారు వెళ్ళిపోతున్నారు కానీ రిక్రూట్మెంట్ అనేది తగ్గిపోయింది మేము చేయినప్పుడు ఒకసారి పదివేల మంది పదిహేను వేల మందిని చేర్చుకునేవాళ్ళు ఇప్పుడు వెయ్యి మందిని అలా చేర్చుకుంటున్నారు జనాలకి ప్రజలకి ప్రజలకి చాలా ఇబ్బంది అయిపోయింది దీనివల్ల అది మా ప్రధానమైన డిమాండ్ అది రెండో డిమాండ్గా మేము చాలా కాలం నుంచి మన దగ్గర టెంపరీగా పనిచేస్తున్న ఉద్యోగస్తుల్ని వాళ్ళు పర్మినెంట్ చేయాలని చెప్పి అది కూడా డిమాండ్ పెట్టుకున్నాము అదేవిధంగా బ్యాంకు ఉద్యోగుల సేఫ్టీ అనేది కూడా దాని గురించి కూడా మేము పోరాడుతున్నాము ఇదే విధంగా ఇంకా మా పాత మా డిమాండ్లు చాలా ఉన్నాయి ఆ డిమాండ్లు అన్నీ కూడా అన్నీ సక్సెస్ అవ్వాలని మేము ఈరోజు ఈ సమ్మె చేస్తున్నామండి థ్యాంక్ యూ వెరీ మచ్ నా పేరు రాజేష్ ఖన్నా యూనియన్ బ్యాంక్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ జనరల్ సెక్రటరీని ఈరోజు తొమ్మిది యూనియన్లు కలిసి యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్ యూనియన్గా ఏర్పడి ఆ తొమ్మిది యూనియన్లు ఏకతాటిగా కొన్ని కొన్ని విషయాలు మీకు అందరూ తెల తెలపాలనుకున్నాను ఈ సందర్భంగా బ్యాంకు యొక్క ఉద్యోగుల మీద రోజు రోజుకు పెరుగుతున్న పని భారాన్ని గురించి మేము అడుగుతున్న రెండే రెండు ముఖ్యమైన డిమాండ్లు కోరికలు అవి ఏంటంటే ఒకటి మీరు రిక్రూట్మెంట్ చెయ్యండి ఇంతకుముందు మేము చాలా గొప్పగా చెప్పుకున్నాం పది లక్షల మంది ఉద్యోగులు ఉన్నాము పది లక్షల మంది వేతనాల కోసం వీటి కోసం రోడ్లకు వచ్చారని చెప్పి కానీ ఇప్పుడున్న పరిస్థితి అది కాదు ఇప్పుడు దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే మేము ఇప్పుడు ఎనిమిది లక్షలు మాత్రమే ఉన్నాం గత ఐదు సంవత్సరాల్లో ఇంచుమించు లక్ష ఎనభై వేల మంది ఉద్యోగులు రిటైర్ అయిపోతే ఉద్యోగుల సంఖ్య ఈరోజు ఏడు లక్షల ఎనభై వేల రిటైర్ అయిన ఉద్యోగుల సంఖ్య ఏడు లక్షల ఎనభై వేలు ఉంటే పనిచేస్తున్న ఉద్యోగుల సంఖ్య ఎనిమిది లక్షలు ఎంత వరకు ఇది సముచితం అనేదని మేము ప్రశ్నిస్తున్న గవర్నమెంట్ ఒక పక్క ప్రతి ఒక్క ప్రజలకి బ్యాంకింగ్ సేవలను కంపల్సరీగా చేసిన గవర్నమెంట్ ఈ యొక్క ఎన్డీఏ గవర్నమెంట్ ఫైనాన్షియల్ ఇంక్లూషన్ పేరుతోటి రిఫార్మ్స్ తీసుకొచ్చిన గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తర్వాత జన్ ధన్ ఖానాతోటి ముద్రా యోజన అని చెప్పేసి తన ఇష్టం వచ్చిన ఎన్నో పథకాలను తనని ఇంట్రడ్యూస్ చేశాడు ఆ ఒక్క ప్రతి పథకాన్ని దిగ్విజయంగా జనాల్లోకి తీసుకెళ్లినది ఎవరంటే అది బ్యాంకర్స్ ఆ బ్యాంకర్స్ను మర్చిపోతున్నారు దేశ రక్షణకి ఎట్లయితే సైనికులు అక్కడైతే పోరాడుతున్నారో అదేవిధంగా ఆర్థిక లక్ష్యాల కోసం పోరాడుతున్న సైనికులు బ్యాంకులు అనేవాళ్ళు అది మర్చిపోకూడదు ఎలా అయితే మన సైనిక బలాన్ని మనం కనుక ఏమారిస్తే మనకు శత్రువుల నుంచి ఎలాటైతే ఇబ్బంది వస్తుందో అదే ఆర్థిక సైనికుల నుంచి కనుక ఏమారిస్తే ఇక్కడ సంక్షోభం తలెత్తుంది అందుకనే మేము ఒక ఉద్దేశంతో రెండు రోజులు స్ట్రైక్ మార్చిలు ఇవ్వబోతున్నాము ఇచ్చేమో ఆల్రెడీ నోటీస్ అది మూడో తారీఖు గవర్నమెంట్కి అఫీషియల్గా సర్వ్ చేస్తాము దానికి సన్నద్ధంగా ఈ రోజుతోటి మేము ప్రోగ్రామ్ మొదలుపెట్టాము ఈరోజు పద్నాలుగు నుంచి వినూత్నమైన కార్యక్రమాలు ఎన్నో జరగబోతున్నాయి రేపు మార్చిలో జరిగే స్ట్రైక్ కనుక జరిగితే ఆరు రోజులు ఇంచుమించు బ్యాంకు లావాదేవీలు స్తంభించబడతాయి ఒక రోజు స్తంభించకపోతేనే ఎన్నో లక్షల కోట్లు లాస్ అయిందని చెప్తున్న ప్రభుత్వం ఒకసారి పునరులు ఆలోచించుకోవాలా మేము అడుగుతున్న లక్ష్యాలు ఏది ఇది కాదు వాళ్ళు చెప్పిన డిమాండ్ వాళ్ళు ఇచ్చిన హామీలని మేము అడుగుతున్నాం పోయినసారి మా వేతన సవరణ చేసేటప్పుడు ఏం చెప్పారు మీ ఐదు రోజుల పని తినాలని ఆరు నెలల్లోగా మీకు తీరుస్తామన్నారు సరే గవర్నమెంట్ ఫామ్ జూన్లో ఫామ్ అయింది ఆ రోజు నుంచి ఆరు నెలలు లెక్కేసుకుంటే డిసెంబర్కి అయిపోయింది అయినా కూడా ఇంతవరకు వాళ్ళు ఆ దిశగా ఏం ఆలోచించట్లేదు అందుకని మా ఒక్క ముఖ్యమైన ఉద్దేశం ఐదు రోజుల పని దినాన్ని కల్పించాలి అదేవిధంగా రిక్రూట్మెంట్ జరగాలి ఎంతోమందిని బయట బయట నుంచి ప్రైవేట్ నుంచి తీసుకొచ్చి అవుట్ సోర్సు కూర్చోబెడుతున్నారు అది సస్య మీద ఒప్పందం కాదు మాకు రాబోయే రోజుల్లో ఎన్నో పునరోగమైన చర్యలు వాళ్ళు తీసుకుంటున్నారు మనం అభివృద్ధి చెందాల్సింది పోయి వెనకపోతున్నాం నేషనలైజ్ చేసిన బ్యాంకులను ప్రైవేట్ పరం చేస్తున్నారు ఎన్నో సమస్యలు ఉన్నా కూడా ముందు మీరు అడిక్వేట్ రిక్రూట్మెంట్ ఇస్తే మేము కస్టమర్కి సర్వీస్ అందించగలమని చెప్పేసి సభాముఖంగా ఈ మీడియా మిత్రుల సంబంధంగా మీకు తెలియజేస్తున్నాను దయచేసి మా యొక్క వాయిస్ని మీరు జనాల్లోకి తీసుకెళ్ళని గుర్తిస్తూ సెలవు తీసుకుంటున్నాను